Nikhil గారిని మేము యాక్టింగ్ చేస్తున్నప్పుడు చూసాం. చాలా బాగా న్యాచురల్‌గా యాక్ట్ చేస్తున్నారు. చాలా బాగున్నారు. తను ఫస్ట్ సీరియల్‌తోనే అందరిని మెప్పించారు అని చెప్పేసి మేము అప్పుడు అనుకున్నాము. తర్వాత తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్‌కి వచ్చేసరికి ఇంత చక్కగా డాన్స్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవాక్కయ్యాము. అంటే మీరు యాక్టింగ్ చేయక ముందు ఏమన్నా డాన్స్ నేర్చుకొని ఉన్నారా?
అవునండి. నాకు బేసికలీ డాన్సర్ అవ్వాలని చాలా ఆశలుండే.
ఓకే.
అండ్ సడెన్‌గా లైఫ్ ట్రాక్ అనేది మారుతది కదా! మనం అనుకున్నదంతా అయ్యేదైతే అందరూ ఎక్కడెక్కడో ఉండేవాళ్ళం.
హ్మ్. <chuckles>
సో, అలా ఇండస్ట్రీకి వచ్చాను. సో, then ఇండస్ట్రీలో కూడా ఈవెంట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు డాన్స్ ఉంటది. అది ఇది అని. So, I jumped in.
Okay. అలా యాక్టింగ్‌లోకొచ్చి తర్వాత డాన్స్ చేశారు.
Acting కూడా వచ్చాను. యాహ్!
సో, అన్ని ఇయర్స్ తర్వాత మీ కల నెరవేరుతుంది, నెరవేరబోతుంది అన్న ఎక్సైట్‌మెంట్‌తో మీరు డాన్స్ పెర్ఫార్మన్స్ చాలా బాగా చేశారు కదా!
హ్మ్.
సో, ఇంత బాగా డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీకేదైనా మనసులో గుర్తొచ్చిన మెమరీ అంటే ఏం గుర్తొచ్చింది ఆ మొమెంట్‌లో?
డాన్స్ గురించి.
హ్మ్.
మెమోరీస్ అనేది చిన్నప్పుడు నాకు ఏం అవ్వాలనేది అనుకున్నానో అది స్టేజ్‌లో ఎక్కినప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా. జస్ట్ థింక్, నువ్వు చిన్నప్పుడు ఏం అవ్వాలనుకున్నావో స్టేజ్ is yours. చింపేసేయి.
మొత్తం పెర్ఫార్మన్స్ మంచిగా చేశారు.
చింపేసేయి. వస్తదో పోతదో నాకు అనవసరం.
హ్మ్.
నువ్వు నీది నీది.
హ్మ్.
ఈ ఒక 5 నిమిషాలు ఏం పర్ఫార్మ్ చేస్తావో అది నీది.
హ్మ్.
5 పర్ఫార్మెన్స్ ఆ 5 నిమిషాలు నీది మాత్రమే, ఎవ్వడు లాక్కోలేడు. నువ్వు చేసేయి.
హ్మ్.
నీ వల్ల ఎంత అవుద్దో చేసి పడేసేయి.
హ్మ్. మరి కావ్య గారితో పెర్ఫార్మ్ చేయడం. <chuckles>
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఆ డెడికేషన్‌కి పాపం తను పడ్డ స్ట్రగుల్స్, ఆ పర్ఫార్మెన్సెస్ టైంలో తనకి చాలా బ్లడ్ క్లాట్స్ అయినాయి. లిఫ్టింగ్స్ అన్ని చేస్తున్నప్పుడు చాలా చెయ్యి, లెగ్స్ దగ్గర అంతా.
ఓహ్!
చాలా సఫర్ అయింది.
అంటే హెవీ స్టెప్స్ అలా
హెవీ అంటే మనం లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇలా పట్టి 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 బ్లడ్ క్లాట్ అయిపోద్ది.
ఆ!
చెయ్యి దగ్గర, కాలు దగ్గర.
That two అబ్బాయిలు ఎలా పట్టేసుకుంటే అది అక్కడ.
అండ్ నిజంగా నాకు ఇప్పుడు జనాలు చెప్తారు, మీరు చాలా ప్రొఫెషనల్‌గా చేస్తారు. మీరు చాలా బాగుంటది. ఆ షోలో కావ్య ఉంది కాబట్టి అంత బాగా చేయగలిగా నేను. ఆ సపోర్ట్ ఉంది అక్కడ.
హ్మ్.
నాకు ఒక నిజం చెప్పాలంటే ఒక ఎంకరేజ్‌మెంట్ తను.
హ్మ్.
తను లేకపోయి ఉండుంటే I couldn't have done so much. అంటే సో ఫార్ అంత ఈజీగా, అంత అద్భుతంగా పర్ఫార్మెన్సెస్‌లు నేను చేయలేమేమో అనిపించింది.
హ్మ్.
So
Okay. Coming to Sravanthi serial. Wow! చాలా బాగుంది. అంటే చిన్నప్పుడు అందరం కలిసి కూర్చొని స్రవంతి సీరియల్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళము. మళ్ళీ స్రవంతి ఒక రీక్రియేట్ లాగా ఒక మళ్ళీ కొత్తగా వస్తుంది అని విధంగానే హ్యాపీ ఫీల్ వచ్చింది.
యాహ్!
That two అలా వెళ్తోంది సీరియల్ కూడా చాలా మంచిగా. సో, ఈ స్రవంతి సీరియల్ అవకాశం రావడం, ఈ స్రవంతి సీరియల్‌లో మీరు యాక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు నెగెటివ్ షోస్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
రియల్ లైఫ్‌లో కాదు, యాక్టింగ్‌లో.
<laughs>
ఆ ఒక షేడ్స్ ఉంటాయి. అంటే మనం ఎలా కావాలో మన స్టైల్ మార్చొచ్చు. హీరో కాదని కాదు, రాదని కాదు. ఈ నెగటివ్స్లో నాకు ఒక అనిపిస్తుంది, మజా అనిపిస్తుంది.
<laughs>
అండ్ దీంట్లో రెండు రకాల ఆడతాడు మన ఈ క్యారెక్టర్ ఏముందో రిషి అనేది. He'll behave positive, he'll behave negative.
Negative.
He's a sadistic person actually.
Okay.
So నాకు ఈ వచ్చినప్పుడు నేను ఏమేమి చేయొచ్చు, అప్పుడు భరణి గారు చీలాసో శ్రవంతిలో ఏమేమి చేశారు ఎట్లా అని నేను కూడా ఆయన చూసి ఓకే ఈయన ఇలా చేశాడు, నాకు ఒక థాట్ వస్తుంది.
భరణి గారు అసలు <laughs>
అంటే వాళ్ళందరూ ఒక సెట్ చేసేసారు, ఇంకా అది ముట్టుకోవడానికి మా వల్ల మేము పడుతున్న
బట్ చాలా బాగా చేస్తున్నారు మీరు కూడా.
Thank you. So ఆ కష్టాలు అవన్నీ చూస్తే ఇప్పుడు చేయాలి, ఇంకా చేయాలి చేయాలని ఒక్కొక్క కొంత డైరెక్టర్తో మాట్లాడి ఇంప్రూవైజ్ చేసుకుని అండ్ టీం కూడా అలాగే సపోర్ట్ చేస్తూ we're doing it, let's see.
Yes. Nikhil గారు మామూలుగా సాడిస్టిక్ పర్సన్ అన్నారు కదా ఈ సీరియల్లో వచ్చేసి, అండ్ అలాంటి కైండ్ ఆఫ్ రోల్ అని చెప్పేసి. సో రియల్ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఈ జర్నీలో అలాంటి సాడిస్టిక్ పర్సన్ని మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారా, ఫేస్ చేశారా?
నా లైఫ్లో అలాంటి వ్యక్తిని చేశాను లేదండి.
లేదా?
లేదు.
ఎప్పుడు?
అంటే నేను ఇప్పుడు దాకా నన్ను నేను కలిసింది రెండు రకాల ప్రేమ. ఒకరు మమ్మల్ని నిజంగా ప్రేమిస్తారు, ఒకళ్ళు అబద్ధంగా దొంగతనంగా ప్రేమిస్తారు.
<laughs> దొంగతనంగా ప్రేమించిన వాళ్ళు ఎవరు?
వీళ్ళిద్దరిని కలిసే తప్ప సాడిస్ట్ పర్సన్ నా తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఉంటారు కదా కొంతమంది, అడ్వాంటేజ్ తీసుకోవడంలో నేను నమ్మేస్తా, ఈజీగా నమ్మేస్తా.
సో
ఇట్లా
తర్వాత తెలుసుకుంటారా?
ఇప్పుడు వాళ్ళు మోసం చేశారు లేదా ఏదో చేసిన తర్వాత తెలుసుకోను, ఇంకా వాళ్ళని డైరెక్ట్లీ అవాయిడ్ చేసేస్తా.
అప్పుడు ఇగ్నోర్. ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.